నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, వారాహి అమ్మవారు మన టెంపుల్లో చాలా మంది వీడియోస్లో చూసే ఉంటారు. అయితే మీరు వారాహి అమ్మవారి గురించి కూడా కొన్ని కొన్ని వీడియోస్లో చెప్పారు చెప్పాము.
వీడియోస్ చేసాం.
పర్టికులర్గా అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఆవిడ శీఘ్ర దేవత, అట్ the same time చాలా భయంకరంగా ఉంటుంది, కోపిష్టి కూడా ఆవిడ, శక్తివంతమైన దేవత.
చాలా శక్తివంతమైన దేవత,
అంటే మీరు అలా పద్ధతిగా శక్తివంతమైన దేవత అంటారు, మా భాషలో మేము మామూలు వాళ్ళ మాట్లాడేది కోపిష్టి, అలా అలా. ఓకే, డన్. అయితే ఆ అమ్మవారు భూములు ఏదన్నా ప్రాబ్లం ఉంది అని అన్నా కానీ, లేకపోతే శత్రువుల నుంచి ఏదన్నా బాధలు బాధలు ఉన్నాయి అన్నా కానీ ఆవిడని పూజిస్తే కనుక తగ్గిపోతూ ఉంటాయి, దాని నుంచి బయటపడచ్చు అని అంటారు.
అవును,
అయితే ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, ఇలా ల్యాండ్ లార్డ్స్ అందరికీ కూడా మామూలుగా బయట ఎక్కడో ఉండరు శత్రువులు, ఇంట్లో వాళ్ళే ఏదో ఇబ్బందులు పెడుతూ ఉంటారు.
అవును.
వీళ్ళ మీద చేయని ప్రయోగం లేదు, ఆఖరికి వీళ్ళని చంపేసేదాకా కూడా వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మనకు ఒకరు మెయిల్ పెట్టారు, కాస్త మాకు ఎలా అయినా సరే దీని నుంచి బయటపడేలాగా ఏదన్నా చెప్పండి అని. సో వీళ్ళకి మీరు ఏం చెప్తారు గురుగారు? ఒక మంత్రం చెప్తారా లేకపోతే కనుక ఎలా అంటారు?
వారాహి అంటేనే భూవరాహస్వామి వారి భార్య. వారాహి అంటే లక్ష్మి, లక్ష్మీదేవి. కానీ వారాహి శక్తిలోకి వచ్చేసరికి అంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఒక ఇంట్లో ఒకే మనిషి అంటే వచ్చేటువంటి సన్నివేశాల పరంగా మనిషి తత్వం మారుతూ ఉంటుంది. అంటే ఒకసారి కోపంగా ఉంటాడు, ఒకసారి ప్రేమతో ఉంటాడు, ఒకసారి బాధతో ఉంటాడు, ఒకసారి సంతోషంగా ఉంటాడు, ఇలా మారుతూ ఉంటాడు. అలాగే స్వరూపాలు మారేసరికి వాళ్ళు ఇచ్చేటువంటి అనుగ్రహాలు వేరే ఉంటాయి, వాళ్ళు ఉండేటువంటి శక్తి వేరే ఉంటుంది. లక్ష్మీదేవి అంటే మనం చూడగానే ఎవరైనా వెంటనే సాఫ్ట్గా ప్రతి ఒక్కళ్ళకి కావాల్సింది లక్ష్మీ కాబట్టి మనం తప్పనిసరిగా నమస్కారం చేస్తాం.
అవును,
అలాగే వారాహి అమ్మవారు ఉంది అనేటువంటి విషయం కూడా కొన్ని సంవత్సరాల వరకు చాలామందికి తెలియదు.
తెలీదు. అవును,
చాలా వరకు దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం వరకు కూడాను వారాహి అమ్మవారు అనేటువంటి అమ్మవారు ఉంది, ఇలాంటి భూ వివాదాలు ఇట్లాంటి వాటికి సంబంధించినటువంటి సమస్యలు తొందరగా తీరుస్తుంది, ప్రయోగ బాధలు తీరుస్తుంది తీరుస్తుంది శత్రు బాధలు తీరుస్తుందని అసలు ఎవ్వరికి వారాహి అనేటువంటి పేరు కూడా తెలియదు.
తెలీదు. అవును గురువు.
కానీ వారాహి అనేది చా అంటే దశమహావిద్యలో ఉన్నటువంటి శక్తి కాదు, కానీ చాలా సనాతనంగా పురాతనమైనటువంటి దేవతనే చెప్పాలి. అందుకనే ఒక నానుడు ఉందమ్మా, ఇప్పటిది కాదు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఒక నానుడు ఏంటంటే, ప్రత్యంగిర అనుష్ఠానం ఎవరైతే ఉపదేశం తీసుకొని ఉపాసన చేస్తుంటారో వాళ్ళ పంచన ఉండకూడదు అనేటువంటిది ఒక శాస్త్రం. అలాగే వారాహి ఉపాసన చేసే వాళ్ళ వీధిలో కూడా ఉండ ఉండొద్దని చెప్తారు. దేనికి అంటే అంత శక్తివంతమైనటువంటి ఉపాసన వీళ్ళు చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మనసుకి ఎప్పుడైనా బాధ కలిగించినా, కోపం కలిగించినా, లేని పొంది వాళ్ళ నోట్లోంచి ఏదైనా వస్తే అది సత్యం అవుతుంది అని చెప్పడమే దాని పరమార్థం. ఉండొద్దని కాదు, వాళ్ళని బాధించకండి, వాళ్ళ కోపం ఆ ఆగ్రహానికి లోనవ్వకండి, ఈ రకమైనటువంటి నానుడు ఉంది.
అలా అంటే వారాహి అనేది వీధిలో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా అంటే అంత శక్తివంతమైనటువంటి దేవతగా చెప్పబడుతుంది మనకి. నిజంగా చెప్పాలి అంటే ఈ వారాహి అమ్మవారి చేతిలో ఉండేటువంటి ఆయుధాలు రెండు ఉంటాయి ముఖ్యంగా, పాశాంకుశాలు, వరదాభయ హస్తాలు, వాటితో పాటుగా నాగలి అమ్మవారి ఆయుధం. నాగలి మనం దేనికి వాడతాం? భూమిని దున్నడానికి వాడతాం. అలాగే అమ్మవారి చేతిలో రోకలి ఉంటుంది. మనం రోలు రోకలి అంటాం కదా, దంచుతాం కదా, ఆ రోకలి కూడా అమ్మవారి ఆయుధంగా కలిగి ఉంటుంది. దీంట్లో మరి రోలు ఎందుకు, నాగలెందుకు, పాశాంకుశాలు ఎందుకు అంటే, రోకలి అనేది శత్రుబాధల్ని నివారణ చేయడం కోసం దండం అంటాం దాన్ని.
ఓకే
దండం దశగుణం భవేత్ అంటాం కదా, కర్రతో కొడితే ఎవడైనా మాట వింటాడని.
అంట. అవును అవును.
అట్లానే ఈ దండం అనేది శత్రువుల్ని నాశనం చేయడం కోసం, శత్రువుల్ని దూరం చేయడం కోసం వాడేటువంటి ఒక ఆయుధం. అలాగే నాగలి, భూ వివాదాలు ఏవైతే ఉంటాయో నిజంగా ఓ మాట చెప్పాలంటే సరిగా పంటలు పంటగా బాధపడేటువంటి రైతులు కూడా వారాహిదేవి అమ్మవారు అనుగ్రహం చాలా అవసరం. అలాగే అన్నదమ్ములు ఆస్తులు పంచుకునేటప్పుడు నిజంగా అక్క చెల్లెళ్ళు కొంతమంది అంటే చాలామంది నా దగ్గరకు చాలామంది వస్తుంటారమ్మా ఇట్లాంటి వ్యవహారాల కోసమే. ఏంటి అంటే జస్ట్ తెలియకుండా ఏదో సంతకం పెట్టించుకోవడం, ఆస్తి మొత్తం వాళ్ళు రాయించుకోవడం, వీళ్ళకి తెలియకుండా అమ్మేసుకుంటారు. అమ్మేసుకున్న తర్వాత వీళ్ళేం చేయలేరు కదా, దానికి తగ్గ ప్రతిఫలం వీళ్ళకి ఇవ్వకపోవటం.
అవును
అట్లాగే అన్నదమ్ములు ఆస్తి వ్యవహారాల్లో కోర్టు వ్యవహారాల్లో చిక్కుకోపోవటం, అది ఎవ్వరూ అనుభవించడానికి లేకుండా వీళ్ళ తరం కూడా దాదాపు వెళ్ళిపోతుంది కోర్టులో పడిపోతే.
అవును.
నెక్స్ట్ తరం, ఇంకా ఆ తరం కూడా దానికి పూర్తి వివరాలు వాళ్ళకి తెలుసుంటే, కొడుకులకి కుమార్తెలకి తెలుసుంటే అది వీళ్ళ పరం అవుతుంది, లేదంటే అట్లానే వెళ్ళిపోతూనే నడుస్తూనే ఉంటుంది. ఇట్లాంటి వాళ్ళకి, అలాగే శత్రు బాధలు ఉండేటువంటి వాళ్ళకి ప్రయోగ బాధలు, పాశం అంకుశం అంటాం. పాశం అంటే యమపాశం కాదు. అట్లా అంకుశం అంటే ఏంటి, మనం చండ్రకోల అంటాం చూడండి, ఎద్దుల్ని దున్నల్ని ఇట్లా తోలుతూ ఉంటారు చల్ చల్మని, దాన్ని అంకుశం అంటారు. ఈ అంకుశం ద్వారా ఎలాంటి మృత్యువాత పడ్డ వాళ్ళనైనా సరే అనారోగ్య స్థితి నుంచి కూడా తప్పనిసరిగా ఆరోగ్య స్థితికి చేరుస్తూ ఉంటుంది
ఓకే.
పాశం ద్వారా. అంకుశం ద్వారా ఏదైతే పశు సంపద తొందరగా వినాశనం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు నిజంగా ఓ మాట చెప్పాలి అంటే గేదెలకి, ఆవులకి, దున్నపోతులకి, తర్వాత గే మన ఎద్దులకి వీటికి కూడా ప్రయోగాలు చేసి చంపేస్తూ ఉంటారు కొంతమంది.
ఆహా.
పూర్వకాలంలో పశు సంపదే దీర్ఘకాలికమైనటువంటి సంపద కదా.
అవును.
ఎవరికి ఎన్ని ఆవులు, ఎన్ని ఎద్దులు, ఎన్ని గేదెలు ఉంటే వాళ్ళకంత ఆస్తి ఉన్నట్టు లెక్క పూర్వకాలంలో.
ఓకే. సో ఆఖరికి పశువులను కూడా వదలరు.
పశువులను కూడా వదలటలేదు, వాటి మీద కూడా ప్రయోగాలు చేసి నిజంగా చెప్పాలి అంటే ఎలాంటి నీచమైనటువంటి ప్రయోగాలు చేస్తారు అంటే, ఇప్పుడు తల్లి కడుపుతో ఉందమ్మా, ప్రసవించింది, పిల్లవాడికి పాలు ఇవ్వాలి.
ఆ పాలు కూడా రాకుండా చేస్తే ఎంత పాపం. అలాగే గేదెలకి ఆవులకి పాలు ఇవ్వటానికి శక్తిహీనతమైనటువంటి స్థితికి ప్రయోగాలు చేసేటువంటి ఇది కూడా పద్ధతి కూడా పూర్వకాలంలో అవలంబించేవాళ్ళు. అంటే గేదెలు పాలు ఇవ్వవు, ఇవ్వకపోతే ఏమవుతుంది, లోపల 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 అనారోగ్యం వచ్చేస్తుంది, మొత్తం గడ్డలు కట్టేస్తే దానికి అంతా హెల్త్ పాడైపోతుంది. మళ్ళీ ఇది ఆవులు కూడా అంతే. అంటే పశు సంపద ఎక్కువ పక్క వాళ్ళకు ఉంటే కూడా అది ఓర్వలేక దాన్ని కూడా ప్రయోగాలు చేసి వినాశనం చేసేటువంటి వాళ్ళు పూర్వకాలంలో. అట్లాంటి వాటి కోసమే అంకుశం. అట్లాంటి వాళ్ళని చంద్రకోలు పెట్టి చర్రం చరుస్తుంది అమ్మవారు అలాంటి ప్రయోగాలు చేస్తే పశు సంపద మీద.
ఓకే.
అలాగే రోకలి అనేది సకల శత్రు నివారణ. శత్రువు ఎవరైనా ఈ అమ్మవారి ఉపాసన చేసే వాళ్ళ జోలికి వెళ్తే పెళ్ళని కొడితే ఒక్కసారి కొడితే ఎలా ఉంటుంది?
కొట్టేస్తా.
మనకేదో మన మధ్య ఒక సినిమాలో కూడా చూపించారు, రోకలతో కొడుతుంటారు. మర్యాద రామన్న అని ఒక సినిమాలో చూపిస్తుంటారు. రోకలు తీసుకుని కొడితే ఏమవుతుందంటే ఇక్కడ మొత్తం పగిలిపోతుంది మనిషికి, అంత విపరీతమైనటువంటి బలంగా ఉంటుంది.
అవును.
అది కూడా చండ్రకట్టెతోనే చేస్తారు. ఓ మాట చెప్పానంటే మనం అంతకుముందు చండ్రకట్టె గురించి చెప్పాము, వస్తుంది కదా.
నాకు చంద్రకర్ర అంటే మీరు చెప్పిన పరిహారమే గుర్తొస్తుంది.
ఆ చండ్రకట్టెతో చేస్తారు దాన్ని. ఎట్లా ఉంటుందంటే ఎక్కువ వెయిట్ ఉంటుంది, కొడితే కింద పడిపోవడమే.
ఓకే.
అంత శక్తివంతమైనటువంటి ఆయుధాన్ని కలిగి ఉంటుంది వారాహి అమ్మవారు. క్షుద్ర ప్రయోగాలు ఎవరైతే వినాశనం అయిపోవాలి, అన్నదమ్ములే చే అన్న మీద తమ్ముడు, తమ్ముడి మీద అన్న, అక్క మీద చెల్లి, చెల్లి మీద అక్క, ఇట్లా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. తల్లిదండ్రుల మీద పిల్లలు చేసేటువంటి హీనస్థితి కూడా మనం దిగజారిపోతున్నాం, అవి కూడా చూస్తున్నాం చాలామంది.
అంటే మీరు ఇలాంటివి ఎక్కువగా వింటూ ఉంటారు కాబట్టి నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది అసలు.
ఏమి తల్లి మీద కూతురు, కూతురు మీద తల్లి, తండ్రి మీద కూతురు, అన్న కొడుకులు, అన్న మీద తమ్ముడు, తమ్ముడి మీద అన్న,
అంటే ఇవన్నీ దేనికని మామూలుగా అడుగుతున్నాను, ఆస్తి గురించి.
ఆస్తి, ధనం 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 ధనం. నిజంగా ఒక మాట చెప్పాలి అంటే కష్టపడి సంపాదించుకున్నదే ఉండలేదు. అసలు ఒక శ్లోకం చెప్తారమ్మా పూర్వకాలంలో, ఉత్తమం స్వార్జితం విత్తం మధ్యమం పితరార్జితం అధమం భ్రాతృవిత్తం చ స్త్రీ విత్తం అధమాధం అని చెప్పి శాస్త్రం. దీనికి ఏంటి, ఉత్తమం స్వార్జితం విత్తం, నువ్వు కష్టపడి సంపాదించుకున్నది బెస్ట్ మనీ, అది నీ దగ్గర ఎప్పటికీ ఉంటుంది, నీ పిల్లలు కూడా ఉపయోగపడుతుంది, తృప్తిని కూడా ఇస్తుంది.
అది మనకు తృప్తిని కూడా ఇస్తుంది.
చూడండి, ఉచితంగా వంద కోట్లు అక్కడ వచ్చి పడ్డా కూడా ఆనందంగా ఉండదు. నీకు వంద కోట్లు వచ్చినాయి అన్న ఆనందం తప్పితే తప్పితే మనం సంపాదించుకున్నామన్న ఆనందం ఉండదు.
అవును, ఎవరో ఇచ్చారనే తప్ప మనకి ఉండదు ఉండదు.
అలాగే మధ్యమం పితరార్జితం, తల్లిదండ్రులు ఇచ్చింది ఓకే పర్లేదు, వాళ్ళు ఇస్తే తీసుకో, లేదంటే లేదు. వాళ్ళు ఏదైనా దాన ధర్మాలు చేయాలనుకున్నారు చేయని, దాంట్లో తప్పు లేదు. అధమం భ్రాతృవిత్తంచ, అన్నదమ్ముల సొమ్ము దరిద్రం. స్త్రీ విత్తం అధమాధమం, కట్నం తీసుకోవటం, తర్వాత ఈ అక్కజల్లెళ్ళ సొమ్ములు తినటం, వాళ్ళకి రావాల్సినవి కూడా తల్లిదండ్రుల దగ్గర ముందుగానే కొడుకులు రాయించుకోవటం, లేదా కూతుళ్ళు రాయించుకోవటం.
అసలు ఇంకెందుకు సొమ్ములు తీసుకోవడం. అవును.
చూడండి, ఈ మధ్యకాలంలో ఎక్కువ చూస్తున్నది ఏంటి అంటే ఎక్కడ లేని ప్రేమ వచ్చేస్తుంది కూతురికి తండ్రి మీద తల్లి మీద. తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకొని మొత్తం పత్రాల మీద డాక్యుమెంట్స్ మీద సైన్లు చేయించుకొని అప్పుడు వదిలిపెడుతుంది వీళ్ళ ఇంట్లో. ఏం చేస్తారు వీళ్ళు? కొడుకులు ఏడుస్తూ ఉంటారు. అట్లానే కూతురు ఎక్కడ తీసుకెళ్తుందని చెప్పి ముందుగానే కొడుకులు రాయించుకుంటారు. ఆడపడుచుకి నిజంగా పుట్టింటి నుంచి పెట్టుకునేటువంటి బొట్టుతో సహా పుట్టింటి వాళ్ళు ఇవ్వాలని శాస్త్రం.
పెట్టుకునేటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో అది కూడా తప్పనిసరిగా పుట్టింటి వాళ్ళే ఇవ్వాలని శాస్త్రం.
హ్మ్.
కొన్ని కొన్ని పదార్థాలు తప్పించి, ఉప్పు చీపురు ఇట్లాంటివి తప్పించుకొనివి, ఆవకాయ పచ్చళ్ళు ఇవి కూడా పుట్టింటి నుంచి తీసుకెళ్ళకూడదు అసలు.
హ్మ్. హ్మ్. తీసుకెళ్ళకూడదా? కానీ చాలా మటుకు పుట్టింటి వాళ్ళు పెట్టిస్తూ ఉంటారు కదా!
అవి
ఈ ఆవకాయలు.
పెట్టిస్తుంటారు కానీ అసలు అవి కూడా తీసుకెళ్ళకూడదు. వాటిలో కూడా లక్ష్మీనే ఉంటుంది. పుట్టింటి లక్ష్మి మొత్తం అణగారిపోతే నువ్వు పుట్టింటికి ఏం వస్తావు పదిసార్లు?
ఆహాహా! ఓకే. హ్మ్.
సో ఇలాంటివి కూడా చేయకూడదు అనేది శాస్త్రం ఉంది.
హ్మ్.
కాబట్టి వీటిల్లో అలాంటిది పుట్టింటి నుంచి అన్నీ తీసుకెళ్ళి ఆడపడుచుకు జర జరపాల్సింది పోయి ఆడపడుచుకు ధర్మపరంగా రావాల్సినటువంటి ఆస్తిని కూడా నువ్వే అన్యాక్రాంతం చేసుకొని అనుభవిస్తాను అంటే దానికంటే పాపం ఇంకేముంటుంది?
హ్మ్.
నిజంగా నీ ఇంటి ఆడపడుచు కన్నీరు పడితే నువ్వు మంచిగా ఉంటావా? నీ వంశం, నేను ఒక్కటే చెప్తాను, ఆడవాళ్ళ కం కంటిలోంచి వచ్చేటువంటి కన్నీటి బొట్టు ఏదైతే ఉంటుందో అది ఎవరైనా సరే నీ కారణంగా ఎవరి కంటి నుంచి ఒక కన్నీటి బొట్టు వస్తుందో అది శోక సముద్రమే నీ వంశాన్ని ముంచేస్తుందని చెప్తా.
ఓకే. ఒక బొట్టు సముద్రంతో సమానం.
సముద్రంతో సమానం అంతే. సముద్రమే మొత్తాన్ని వంశాన్ని మొత్తాన్ని ముంచేస్తుంది.
సో, నేనేం పాపం చేశాను, నాకిలా ఉంది అని అనుకునే ముందు ఒక్కసారి ఎవరిని బాధ పెట్టలేదు అనేది గుర్తు చేసుకుంటే డెఫినిట్‌గా
గుర్తు పెట్టుకోవాలి తప్పనిసరి. భార్య కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు, అమ్మ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇది శోక సముద్రంలో ముంచేస్తుంది.
అమ్మ కావచ్చు.
అంటే వంశాన్ని నిర్వంశం చేయబోతోంది అని చెప్పడానికి పరమార్థం.
హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి ఇట్లాంటి ప్రయోగాలు ఇవన్నీ కూడా ప్రయోగాలు చేసుకుంటున్నారమ్మా. నిజంగా విచిత్రమే. నా దగ్గరకు వచ్చి అడిగారు మీరు చేస్తారా అని. నేను చెయ్యనమ్మా, చేసిన వాడికి విరుగుడు చెప్తాను నేను. నేను అలాంటివి చేయను, ఎదుటి వాళ్ళకి కీడు చేయాల్సిన పరిస్థితి వద్దు, అలా వద్దు.
రైట్.
ఎవరైనా చేసి ఉంటే చెప్పండి, వాళ్ళకి ఏదైనా మనం విరుగుడు చేద్దాము. ఎవరు నిజంగా భార్యాభర్తలు విడిపోతున్నారు అట్లాంటి వాళ్ళని కలపడం ఇట్లాంటివి చేద్దాం, అంతేగాని విడగొట్టడం కోసం హోమాలు చేయటం ఇట్లాంటివి చే మాత్రం వద్దమ్మా, అలాంటివి కరెక్ట్ కాదు.
క ఆ!
ధర్మబద్ధంగా నిజంగానే భర్త నీచుడు లేదా భార్య మంచిది కాదు, అలాంటి సమయంలో విడిపోవాలనుకుంటే మీ సంకల్పం చెప్పుకొని మీరు చేసుకోండి అని చెప్తాం.
హ్మ్.
అంతేగాని ఇలాంటివి లేనిపోని ఎదుటి వాళ్ళు నాశనం కోరుకుంటున్నాము అంటే మన నాశనాన్ని మనం తొందరగా అతి తొందరలో మనం కోరుకుంటున్నట్టే లెక్క.
హ్మ్.
ఇలాంటి ప్రయోగ బాధలు ఏవైతే ఉంటాయో తప్పనిసరిగా ఆ ప్రయోగ బాధలు చేసినటువంటి వాళ్ళని ఆ రోకలి బండబెట్టి కొడుతుంది అమ్మవారు, అంత శక్తివంతురాలు.
హ్మ్.
అలాగే నాగలి, ఇందాక నుంచి మనం చెప్పుకుంటున్నటువంటి భూ వివాదాలు ఏవైతే ఉన్నాయో, అన్నదమ్ముల సొమ్ము, అక్కచెల్లెల సొమ్ము, తల్లిదండ్రుల సొమ్ము కావచ్చు, ఏదైనా వివాదాలు కావచ్చు.
హ్మ్. హ్మ్.
అలాగే రియల్ ఎస్టేట్లో కూడాను డబల్ రిజిస్ట్రేషన్లు, త్రిబుల్ రిజిస్ట్రేషన్స్ డబ్బులు పెడతారు పాపం, ఎక్కడో కూడబెట్టుకొని కొద్దిగా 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 దాచిపెట్టుకొని వంద వంద గజాలు నూట ఇరవై గజాలు కొనుక్కునేటువంటి వాళ్ళకి నిజంగా అట్లాంటి వాళ్ళని ఎక్కువగా మోసం చేయగలుగుతారు.
అవును. అవును.
ఎందుకంటే వంద గజాలు కొనుక్కోవడానికి వాడు ఎప్పటి నుంచో దాచిపెట్టుకున్నట్టు నుంచి డబ్బులు తెచ్చిపెట్టాడు కాబట్టి వాడు ఫిజికల్గా యుద్ధం చేయలేకపోతాడు, కోర్టుకు పోలేకపోతాడు. దానివల్ల ఏమవుతుంది, వాడు బలహీనుడు కదా, అందుకని వాళ్ళ పట్లనే ఎక్కువగా అన్యాయాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అట్లాంటి వాళ్ళకి అమ్మవారు తప్పనిసరిగా చాలా బాగా పనిచేస్తుంది.
అయితే ఇంకొకటి కూడా రియల్ ఎస్టేట్ కూడా చాలా డౌన్ ఉంది అని అంటున్నారు. పాపం అమ్ముడు బొక్క ఫ్యామిలీని మేనేజ్ చేసుకోకుంటారు కదా! వాళ్ళకి కూడా ఇది పనికొస్తుందంటారా?
అది కూడా తప్పనిసరిగా అమ్మ.
వాళ్ళకి కూడా పనికొస్తుంది.
ఇక్కడ వరాహ వారాహి అమ్మవారికి కుజుడికి చాలా దగ్గర రిలేషన్ ఉంది.
హ్మ్.
వారాహి అమ్మవారు భూమికి అధిపతి, కుజుడెవరు? భూపుత్రుడు కదా. కాబట్టి ఈ కుజస్తంభన యోగం జరిగినప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం అంతా కూడా స్తంభించిపోతుంది. ఎక్కడికి అసలు మొన్న మధ్య కొన్ని రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి కదా, దాదాపు
అయితే ఇప్పుడు కుజుడే అధిపతి అన్నారు కాబట్టి ఇయర్ అంతా బాగుంటుందంటారా?
బాగానే ఉంటుందమ్మా. అదే నేను రియల్ ఎస్టేట్ వాళ్ళకి చాలా బాగుంటుందని మనం కూడా చెప్పుకున్నాం మనం చెప్పుకున్నాం కాబట్టి ఈ భూమి అమ్మవారు కాబట్టి ఈ అమ్మవారి మంత్రాన్ని ఉపదేశం చేయడం ద్వారా దీంట్లో రెండు రకాల మంత్రాలు చెప్తాం మనం.
రైట్, రియల్ ఎస్టేట్ వాళ్ళకి అవును, మన వీడియోలో కూడా చెప్పుకున్నాం కదా. రైట్
ప్రయోగ బాధలు, శత్రు బాధలు పోవడానికి ఒక బీజాక్షరం కలిపి చెప్తాము. విడిగా ఉన్న వాళ్ళకి మామూలుగా కేవలం భూ వివాదాలు మాత్రమే ఉన్నాయి మాకు, అన్నదమ్ముల మధ్యలో, అక్కచెల్లెళ్ళ మధ్యలో, తల్లిదండ్రుల మధ్యలో అనుకున్న వాళ్ళకి మాత్రం ఒక చిన్న ఒక మంత్రం చెప్తాం.
రైట్,
ఇవి జపం చేసుకునేటప్పుడు తప్పనిసరిగా మనం ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాం, ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని తప్పనిసరిగా చేయాలి. శక్తి దేవతకి ఏ శక్తి దేవతకి మంత్రం ఉపదేశం చేసినా, మంత్ర జపం చేసినా, తపస్సు చేసినా తప్పనిసరిగా శివుడి అనుగ్రహం కలగకపోతే ఏవి కలగవు.
అమ్మవారి అనుగ్రహం కాదు. అవును, ప్రతి వీడియోలో చెప్తున్నారు.
అంతేకాకుండా విపరీతమైనటువంటి స్థితులు మనం ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి.
రైట్,
ఇప్పుడు నేనున్నానమ్మా, మా ఆవిడ ఉంది, మా ఆవిడ నా మాట వింటుంది కదా తప్పనిసరిగా, ఎంతవరకు కంట్రోల్లో ఉండాలంతవరకు ఉంటుంది గ్యారంటీ. భర్త ఎదురుగా ఉంటే, అవునా? భర్త చెప్పిన మాట తప్పనిసరిగా వింటుందా వినదా?
అవును,
అలాగే పరమేశ్వరుడి అంటే అవతారాలు వేరైనా ఈశ్వరుడే భర్తగా మనం భావిస్తూ ఉంటాం కాబట్టి ఇక్కడ వారాహి అమ్మవారికి కూడా చేయాలన్నా తప్పనిసరిగా ఈశ్వర ఆరాధన చేయాలి. కొంతమంది వైష్ణవులు ఉంటారు, మేము ఈశ్వర ఆరాధన చేయం, మనం ఏం చేయాలి?
చేయండి.
విష్ణుమూర్తి ఆరాధన, ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం లేదా శివ పంచాక్షరి మంత్రం, ఈ రెండిట్లో ఏవైనా సరే వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటూ తప్పనిసరిగా మనం చెప్పబోయేటువంటి వారాహి అమ్మవారి మంత్రాన్ని జపం చేసుకుంటే భూత ప్రేత పిశాచ బాధలు, ప్రయోగ బాధలు, అలాగే భూ వివాదాలు తొలగిపోవడానికి.
ఓకే, రైట్ రైట్ గురుగారు.
ముందుగా ఈ భూత ప్రేత పిశాచ బాధలు ఉండేటువంటి వాళ్ళు తప్పనిసరిగా చేయవలసినటువంటి మంత్రం ఓం హ్రీం ఐం గ్లౌం ఐం. ఓం హ్రీం ఐం గ్లౌం ఐం, ఇవి ప్రయోగ బాధలు ఉండేటువంటి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి మంత్రం. అలాగే కేవలం మాకు ఈ భూ వివాద వివాదాలే ఉన్నాయి, మాకు అమ్ముడు పోవటం లేదు, డబ్బులు రావాలి, ఇట్లాంటి వాటి గురించి చే చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ఓం శ్రీం ఐం గ్లౌం ఐం.
రైట్ గురుగారు.
ముందు భూత ప్రేత పిశాచ బాధలు ఇట్లాంటి వాళ్ళు కలిగినటువంటి వాళ్ళకి ఓం హ్రీం ఐం గ్లౌం ఐం వారాహ్యై నమో నమః, ఇది మంత్రం, వారాహి మంత్రం. ఆడవాళ్ళు నమో నమః, మగవాళ్ళు వారాహ్యై నమస్వాహ. అలాగే భూ వివాదాలు ఉండేటువంటి వాళ్ళకి ఓం శ్రీం ఐం గ్లౌం ఐం వారాహ్యై నమో నమః. దీంట్లో కూడా మగవాళ్ళు స్వాహాకారం చెప్పవచ్చు, వారాహ్యై నమ స్వాహ అని చెప్పవచ్చు. ఆడవాళ్ళు మాత్రం వారాహ్యై నమో నమః అనేటువంటి మంత్రాన్ని శివపంచాక్షరి మంత్రంతో ముందుగా నూట ఎనిమిది సార్లు, తర్వాత నూట ఎనిమిది సార్లు, తర్వాత మరలా ఈ అమ్మవారి ఉపాసన కూడా రాత్రి తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు చేయటం. అంటే అన్ని గంటలు చేయమని కాదు, ఆ సమయంలో మీకు కుదిరిన టైంలో తీసుకొని చక్కటి మంచిగా ఒక ఆసనం వేసుకొని కింద కూర్చొని చేయగలిగితే, కింద కూర్చోలేం కనీసం స్టూలు వేసుకొని కూర్చొని చేయగలిగితే మంచి సత్ఫలితాన్ని పొందవచ్చు.
అలాగే గురుగారు, చాలా చక్కగా మొత్తం వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.